నేను ఈరోజు కోడిగుడ్డు ములక్కాయ కర్రీ వండుతున్నాను, చూసేయండి. ముందుగా ఎగ్స్ అన్నీ బాయిల్ చేసి పెట్టుకోవాలి. మసాలా కోసం వెల్లుల్లిపాయి, జీలకర్ర పేస్ట్ చేసి పెట్టుకోవాలి. గ్యాస్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ అయ్యేలోపు బాయిల్ అయిన ఎగ్స్ అన్నీ ఒలుచుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఎగ్స్ అన్నిటికీ ఒలిచిన ఎగ్స్ అన్నిటికీ ఘాట్స్ కూడా పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా ఉంటుంది. ఇలా ఎగ్స్ అన్నీ ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసి బాగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇదే ఆయిల్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, పసుపు, ఉప్పు వేసి బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన దాంట్లో ములక్కాయ ముక్కలు కూడా వేసి మగ్గనివ్వాలి. ఇప్పుడు కారం, మసాలా పేస్టు వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన దాంట్లో ఎగ్స్ కూడా వేసి బాగా కలిపి కొంచెం వాటర్ పోసి ఉప్పు కూడా సరిపోయిందో లేదో ఇక్కడ అడ్జస్ట్ చేసుకుని దగ్గరికి వచ్చే వరకు కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. అంతేనండి, కోడిగుడ్డు ములక్కాయ కర్రీ రెడీ.